Praise Lord. దేవుని వాక్యము నుండి పద్దెనిమిదవ కీర్తన ముప్పయో వచనం చదువుకుందాం. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారందరికీ ఆయన కేడెము. దావీదు ఎన్నో శ్రమలు, ఎన్నో యుద్ధాల తర్వాత, ప్రత్యేకించి సౌలుతో ఎన్నో యుద్ధాల తర్వాత ఈ కీర్తన రాసుకున్నాడు అని ప్రత్యేకించి చెప్తున్నాడు. అంటే బహుకాలము ఎదురుచూపు, బహుకాలము తన శ్రమలు అనుభవించిన తర్వాత దేవుని ఎలా కొలుస్తున్నాడంటే తన శ్రమలను బట్టి కృంగిపోకుండా దేవుని మహింపరుస్తున్నాడు. శ్రమలో కూడా దేవుడు తనను ఆదరించిన విధానాన్ని మనకి ఒక ఎగ్జాంపుల్గా నిలిచి చెప్తున్నట్లుగా మనకి ఇక్కడ స్పష్టంగా తెలియపరచబడుతుంది. దేవుడు యథార్థవంతుడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఇన్ని శ్రమలు పొందిన తర్వాత ఏమంటున్నాడంటే, యెహోవాకు మొరపెట్టాను, ఆయన నాకు జవాబిచ్చాడు. నా శత్రువులు నన్ను చెరకొట్టు పట్టుకోవాలని ఎంతో ప్రయత్నం చేశారు, మరి బాణములు ప్రయోగించారు, నా మీదకి యుద్ధానికి లెగవడానికి లేదా నా మీద గెలుపొందాలని వాళ్ళు ఎంతో ప్రయత్నం చేశారు. కానీ దేవుడు ఒక మేఘంలాగా, పర్వతంలాగా, గొప్ప అలలలాగా అట్లాగా వర్ణించుకుంటూ ఆయన యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ, అంత గొప్పగా దేవుడు నా పక్క నుండి నా శత్రువులందరినీ అన్ని పరిస్థితుల్లో నుంచి నన్ను రక్షించాడు. ఆయన యథార్థవంతుడు, ఎలాగైతే రక్షిస్తానని చెప్పాడో అలాగ నన్ను రక్షించాడు అని దావీదు తెలియపరుస్తున్నాడు. ఇది మనల్ని ఎంతో ప్రోత్సాహపరిచే వాక్యంలా కనబడుతుంది. దేవుడు నిర్మలమైన వాడు అని కూడా దావీదు తెలియపరుస్తున్నాడు. అంటే పరీక్షించబడినట్లుగా చెప్తున్నాడు. బంగారాన్ని పరీక్షించిన తర్వాత అది నిర్మలంగా లేదా స్వచ్ఛంగా ఉన్నదని తెలుస్తుంది. అబ్రహాం కూడా దేవుని వాక్యాన్ని పరీక్షించాడు లేదా ఎదురు చూచాడు. ఎదురు చూసిన తర్వాత తనకి ఒక మంచి రిజల్ట్గా తన వాగ్దానాలు నెరవేరినట్లు చూస్తున్నాం. మరి దావీదు కూడా ఎన్నో శ్రమల తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఎస్, దేవుడు నిర్మలమైన వాడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. యోసేపు విషయంలో కూడా చూస్తే చిన్నతనాల్లో తన యొక్క కలలను బట్టి అందరూ తను వెక్కిరించాడు. కానీ దేవుని యొక్క వాక్కులు నిర్మలమైనవి అని ప్రూవ్ చేయబడ్డాయి. కాబట్టి దావీదు చెప్పినట్లుగా, దావీదు సంతోషించినట్లుగా మనం కూడా ఆయన గొప్ప వాక్యాలు, గొప్ప వాగ్దానాలు బట్టి అన్ని విషయాల్లో సంతోషించి మనం అందరికి గొప్ప సాక్ష్యం చెప్పినట్లుగా దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి మా శ్రమలన్నిటి విషయంలో కూడా నీవు నిర్మలుడు నాయన, నువ్వు యథార్థవంతుడు కనుక తండ్రి మేము ప్రజలందరి ఎదుట గొప్ప సాక్ష్యం చెప్పే విధంగా మమ్మల్ని ఆశీర్వదించి గొప్ప ప్రతిఫలం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.